హాయ్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నోట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ నోట్స్ ఎన్ని రకాలు, అవి ఎలా ఉపయోగపడతాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. అయితే నా వీడియోస్ చక్కగా చూస్తున్నారు, మంచిగా వ్యూవర్షిప్ వస్తూ ఉంది. సో కొంతమంది సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చూస్తూ ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు చూస్తూ మీరు పెట్టే కామెంట్లు ఇవన్నీ కూడా ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఖచ్చితంగా నేను ఇంకా ముందుకెళ్ళడానికి నాకు ఇది బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఇంకా వాటిని బాగా షేర్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి ఆ నాలెడ్జ్ వెళ్ళేటట్టు చూడండి. Thank you so much. ఇప్పుడు మనం నోట్స్ గురించి మాట్లాడదాం. సో ఇదేంటంటే మనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది ఇందులో, అంటే సిగ్నల్ అని అనుకోవచ్చు. ఏ signal? Red, green, blue signal వస్తూ ఉంటుంది అనమాట. ఈ సిగ్నల్ ఏం చేస్తుంది? ఈ సిగ్నల్కి మనం ఏదో ఒక ఎఫెక్ట్స్ అవి ఇవి కరెక్షన్స్ ఇవి అప్లై చేస్తాం. ఈ సిగ్నల్ మళ్ళీ ఇందులో నుంచి ఇలా బయట వెళ్ళిపోతుంది. ప్రతి నోట్కి ఈ విధంగా రైట్ సైడు, లెఫ్ట్ సైడు రెండు ఈ విధంగా ఉన్నటువంటి ఇన్పుట్స్ ఉంటాయన్నమాట, ఇన్పుట్ అవుట్పుట్స్. సో ఇదేంటంటే ఆర్జీబీ ఇన్పుట్, ఇది RGB output, red green blue. ఇదంటే ఆల్ఫా ఛానల్ ఇన్పుట్, ఇది alpha channel output. Okay, channel. So మనం ఏం చేస్తాం? రెడ్, గ్రీన్, బ్లూ మీద పనిచేస్తాం. సో రెడ్, గ్రీన్, బ్లూలు కలిస్తే మనకు కలర్స్ కనపడతాయి. నాలుగో ఛానల్ ఒకటి ఉంటుంది, అది alpha channel. So alpha channel అంటే ఏంటంటే, ఇది తెలిసిన వాళ్ళకి తెలుసు, ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏంటి సార్ మరీ ఇది కూడా తెలియకుండా మేము పనిచేస్తున్నామా అని అనుకోకూడదు. సో ఎవరైతే కొత్తగా తెలుసుకుంటున్నారో వాళ్ళ కోసం. ఇప్పుడు మీరు ఫోటోషాప్లో మాస్కింగ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే, మాస్క్ అప్లై చేసినప్పుడు ఇక్కడ లేయర్ మాస్క్ అప్లై చేసినప్పుడు మనకు వైట్ అండ్ బ్లాక్లో ఉంటుంది. అంటే వైట్లో ఉన్నటిదంతా కూడా ఒపేక్, బ్లాక్లో ఉన్నదంతా ట్రాన్స్పరెంట్. అంటే ఏంటి, బ్లాక్లో ఉన్నది ఏది కూడా మనకు కనపడదు. అంటే ఏంటంటే మనం ఎక్కడైతే ఆ బ్లాక్ పెయింట్ చేస్తామో ఆ పిక్సెల్కి ఏం చెప్తున్నామంటే నువ్వు 32 బిట్ ఛానల్. అంటే 32 బిట్ అంటే ఏంటంటే which has an alpha, red, green, blue and alpha channel. ఈ ఆల్ఫా ఛానల్ ఏం చేస్తుంది, ఎక్కడైతే మనం బ్లాక్ పెయింట్ చేసామో అది ఆల్ఫా అప్లై అవుతుంది అనమాట. ఆల్ఫా అప్లై అయినప్పుడు ఆ ఏరియా ట్రాన్స్పరెంట్ అయిపోతుంది. సో ఇది ఆ ఆల్ఫా ఛానల్ అనమాట. సో ఎప్పుడైతే మనం కీయింగ్, కట్టింగ్స్ ఇవన్నీ చేస్తామో అది వేరే దానికి అప్లై చేయాలనుకున్నప్పుడు ఇందులో నుంచి మనం తీసుకుంటాం. సో ఇదనమాట. సో ఈ నోడ్ని మనం ఒక సింపుల్ కరెక్షన్ చేస్తాం. కానీ కరెక్షన్ చేసేట ప్రతిసారి ఇందులో ఏం కరెక్షన్ మనం చేసామనేది మనం లేబుల్ ఇచ్చుకోవాలి. సో మనం రైట్ క్లిక్ చేసుకొని ఇక్కడ నోడ్ లేబుల్ మనం ఏమేమి ఇవ్వాలి, ప్రైమరీ. ఇందులో ప్రైమరీ కలర్ కరెక్షన్ చేశాను. ఇంకొంచెం కలర్ పెంచుదాం, కొంచెం లైటింగ్ పెంచుదాం. యా, ఇది ఒక ప్రైమరీ కలర్ కరెక్షన్ చేశాను. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఇంకొక నోడ్ పెడతాను అనమాట. ఇంకొక నోడు క్రియేట్ చేయాలంటే Alt S ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే కొంచెం కాంట్రాస్ట్, సాచురేషన్. సో ఇవన్నీ కూడా ఇందులోనే మనం వేయలేమా అంటే వేయచ్చు. కానీ ఏమవుతుందంటే మొదటి నోడ్లోనే కాంట్రాస్ట్ సాచురేషన్ అప్లై చేయొచ్చా అని అంటే చేయొచ్చు. కానీ అది కేవలం ఎక్స్పోజర్ కోసం అలాగే పెట్టేస్తే ఎప్పుడైనా ఎక్స్పోజర్ మనం రకరకాల పనులు చేసుకున్నప్పుడు కొద్దిగా ఎక్స్పోజర్ తగ్గిందంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ నోడ్ మీద పనిచేయడానికి ఈజీగా ఉంటుంది. రెండోది ఏ నోడ్కి ఆ నోడ్ వేరుగా ఉన్నప్పుడే మనకు కొంచెం కంట్రోల్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అందుకని నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే కాంట్రాస్ట్ సాచురేషన్ ఇక్కడ అప్లై చేస్తున్నాను ఈ నోట్లో contrast and saturation, contrast and saturation. So కొద్దిగా కాంట్రాస్ట్ అండ్ కొద్దిగా సాచురేషన్. ఓకే, మళ్ళీ ఇందులోకి వచ్చి లైట్గా ఓకే ఇది అప్లై చేశాను. ఓకే, నా కాంట్రాస్ట్ సాచురేషన్ అప్లై చేశాను. సో దీని తర్వాత మనం ఏం చేద్దాం, కొంచెం బ్లాక్ పెంచుదాం, ఎందుకంటే హెయిర్లో ఇది లేదు. ఇప్పుడు నాకు ఫేస్ కొంచెం మంచిగా కనపడాలి కాబట్టి నేనేం చేస్తానంటే ఆల్టెస్, దీనిలో నేనేం చేస్తానంటే ఒక పవర్ విండో యాడ్ చేస్తాను. Power window add చేస్తాను. ఈ పవర్ విండో అంటే ఈ ఏరియా నాకు బాగా కనపడాలి, మిగతా ఏరియా కొంచెం డల్ అవ్వాలి. సో నేను డార్క్ చేస్తాను, కొంచెం డల్ చేస్తాను. ఓకే, యా, సో ఓవర్లెస్ చేస్తాను. ఇప్పుడు మనకు 3 నోట్స్ వచ్చాయి. అయితే ఎవ్రీ నోడ్లో అప్లై అయింది చూడండి. ఈ నోడ్లో నుంచి కొంచెం దూరం పెడతాను, ఈ నోడ్లో నుంచి రెడ్ గ్రీన్ బ్లూ ఇందులోకి వెళ్తుంది, ఇందులో నుంచి ఇందులోకి వెళ్తుంది, ఇందులో నుంచి ఇందులోకి వెళ్ళింది. ఇప్పుడు మనం ఆల్ఫా ఛానల్ అనుకున్నాం కదా, ఆల్ఫా ఛానల్ అంటే ఏంటి, ఇందాక ఇక్కడ మాస్క్ చేసాం, ఇదే మాస్క్ నాకు ఇంకొక దానిలో కావాలి. సో మళ్ళీ ఆల్టెస్, ఇందులో ఏంటంటే ఈ కలర్ని కొంచెం సాచురేట్ చేయడము ఇంకేదో చేద్దాం అనుకున్నాం. సో ఇప్పుడు మళ్ళీ నేను ఇది వేయాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ ఇంతకు ముందు వేసేసాను కాబట్టి నేనేం చేస్తానంటే దీనికి కనెక్ట్ చేస్తాను. సో ఇప్పుడు ఈ అవుట్ సైడ్ ఏదైతే ఇంతకుముందు నేను మాస్క్ వేస్తున్నానో చూడండి, ఇందులో కనపడుతుంది మీకు. మాస్క్ హైలైట్ చేస్తే చూడండి, నేనేం చేశాను, ఈ ఏరియా అంతా కూడా సెలెక్ట్ చేశాను, ఈ ఏరియా సెలెక్ట్ చేయలేదు, ఈ ఏరియా అంతా సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఈ అదే మాస్క్ని నేను అప్లై చేశాను. ఇప్పుడు నేను ఏదైతే కలర్ కరెక్షన్ చేస్తానో మళ్ళీ ఇక్కడే అప్లై అవుతుంది చూడండి. ఇప్పుడు నేను ఇది చేశాను, చూడండి, గ్రీన్ ఎక్కడ అప్లై అయింది? ఈ ఫేస్ తప్ప మిగతా అంతే. అంటే ఏంటంటే ఇంతకుముందు నేను ఇచ్చినటువంటి మాస్క్ నెక్స్ట్ దానిలో కావాలన్నా పడుతుంది, మరొక దానిలో కావాలన్నా పడుతుంది, మరొక దానిలో కావాలన్నా పడుతుంది. సో అదనమాట మాస్క్ యొక్క ఇంపార్టెన్స్. సో ఒక్కసారి మాస్క్ చేస్తే మళ్ళీ మళ్ళీ మాస్క్ చేయాల్సిన అవసరం లేదు. చాలాసార్లు అదే మాస్క్ని మనం యూజ్ చేసుకొని ముందుకెళ్ళచ్చు. ఒక్కోసారి స్కిన్ టోన్ పక్కకు తీస్తాం, ఆ స్కిన్ టోన్ మళ్ళీ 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 కావాల్సి వచ్చినప్పుడు మనం వాడుకోవచ్చు. సో నేను తీసేస్తాను దీన్ని. ఓకే, సో దీనికి కూడా నేనేం చేస్తానంటే ఫోకస్ అని చెప్పి ఒకటి పేరు పెడతాను. ఇప్పుడు ఈ ఫోకస్ అనేది కూడా నేను ఆపితే ఎలా కనపడుతుంది? ఇది ఒక్క నోడ్ని నేను ఆపాలి. సో ఆపాలి అంటే ఈ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ ఆగిపోతుంది అనమాట. చూడండి చూడండి, Before after, okay after, okay. ఇప్పుడు అలా కాకుండా కంట్రోల్ డి ప్రెస్ చేసినా కూడా అది డిజేబుల్ అయిపోతుంది. ఓకే, అలా ఇప్పుడు ఇక్కడ ఇది కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ ఆపేస్తే కాంట్రాస్ట్, ఓకే ఇదనమాట. సో ఇది సింపుల్గా మన సీరియల్ నోడ్ అనమాట. సీరియల్ నోడ్ వేసేటప్పుడు ఏ నోడు ఎప్పుడు వాడినా కూడా ఒక్క పని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నోడ్ ఎలా వేసుకుంటూ వెళ్తావో అలాగే నీ కలర్స్ చేంజ్ ఓవర్స్ జరుగుతాయి. ఉదాహరణకి ఓకే సారీ, ఇప్పుడు ఒక్క నోడ్ గురించి మనం మాట్లాడాం కదా. ఒక నోడ్ ఏం చేసాం మనం, ఆపుతున్నాం, ఆన్ చేస్తున్నాం. అలా విధంగా అన్ని నోడ్స్ ఆపాలంటే ఆల్ట్ డి ప్రెస్ చేస్తే అన్ని నోట్స్ ఒకేసారి ఆగిపోతాయి అనమాట. ఇప్పుడు నోడ్ ఎలా ఉండాలంటే నోడ్ ఫస్ట్ ఏ నోడ్ వేస్తున్నాం, సెకండ్ ఏ నోడ్ వేస్తున్నాం, థర్డ్ ఏ నోడ్ వేస్తున్నాం అనేది దాన్ని బట్టి కలర్ అప్లై అయ్యే విధానం మారిపోతుంది. ఓకే, ఉదాహరణకి నేను ప్రైమరీ వేసిన తర్వాత కాంట్రాస్ట్ వేశాను. ఒకవేళ కాంట్రాస్ట్ ముందేస్తే ఏమవుతుంది? సో నేను ఏదైతే కలర్ కరెక్షన్ చేశానో దాన్ని పక్కన పెట్టుకుంటాను, గ్రాఫ్ స్టిల్ పక్కకు వచ్చేసింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ కాంట్రాస్ట్లో ఉన్నదాన్ని నేను కాపీ చేసుకొని దీనికి ముందు ఒక నోడ్ వేస్తాను. ఆల్ట్ ఎస్ అంటే దీని తర్వాత పడుతుంది, నోడ్ తర్వాత సెలెక్ట్ చేసిన నోడ్ తర్వాత పడుతుంది. షిఫ్ట్ ఎస్ అంటే ముందు పడుతుంది. ఇప్పుడు ముందు ఒకటి వేసేసి దీనిలో ఆ కాంట్రాస్ట్లో కాపీ చేసుకుని పేస్ట్ చేసుకుని దీన్ని ఆపేస్తాను. ఇప్పుడు నేను ఆ ముందు చేసిన దానికి ఇప్పుడు దానికి తేడా చూస్తాం. ఒకసారి అప్లై చేసుకుంటే చూడండి, చూసారా తేడా ఉందా? సో అందుకని నోడ్ ప్లేస్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను కాంట్రాస్ట్ తీసేసి ఇది అప్లై చేస్తున్నాను ఇప్పుడు. ఓకే, యా, నా ఇవన్నీ బైపాస్ చేసి చూడాలంటే ఇక్కడ కలర్ బైపాస్ అని ఒకటి ఉంటుంది. ఇది ప్రెస్ చేస్తే మీకు బైపాస్ అయిపోద్ది అనమాట. కలర్ బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉండింది అని మీరు చూసుకోవచ్చు. ఆల్రెడీ మీరు ఇంతకుముందు చేసింది ఇక్కడ ఉంది కాబట్టి మనం ఒకసారి బిఫోర్ ఆఫ్టర్ చూసుకోవచ్చు. Okay, yeah.
ఇప్పుడు ప్యారలల్ నోడ్ గురించి మాట్లాడదాం. ప్యారలల్ నోడ్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ప్యారలల్స్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు నా దగ్గర ఒక ప్రైమరీ ఉంది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక సీరియల్ నోడ్ అప్లై చేస్తున్నాను, ఆల్ట్ ఎస్. సో నేను ఇప్పుడు కలర్ కరెక్షన్ చేస్తున్నాను. కొద్దిగా సాచురేషన్, ఓకే, కొద్దిగా కాంట్రాస్ట్ ఇచ్చాను. ఇప్పుడు బాగుంది, లుక్ బాగుంది. కానీ ఈ కొద్దిగా బాడీ పింక్ టోన్ కాకుండా ఇంకో టోన్ చేయాలని అనిపించింది. సో స్కిన్ టోన్ పట్టుకొని నేను చేయాలి. ఇప్పుడు నేను ఇటుపక్క చేయాలంటే చెయ్యొచ్చు, కానీ ఇందులో ఏర్పడినటువంటి కాంట్రాస్ట్ నెక్స్ట్ దానిలో వస్తుంది. ఉదాహరణకి నేను ఇక్కడ వెళ్ళి నేను ఈ స్కిన్ టోన్ కానీ క్వాలిఫై చేస్తే ఏమవుతుందంటే కాంట్రాస్ట్ అయిపోయినటువంటి ఇమేజ్ని నేను కీ చేయాల్సి వస్తుంది. అదే కానీ నేను ఇక్కడ ప్యారల్స్ కానీ వేసుకున్నానంటే ఇప్పుడు కాంట్రాస్ట్ దీనికి అప్లై కాల, కాంట్రాస్ట్ కానటువంటి ఇన్ఫర్మేషన్ ఇందులోకి వచ్చింది. ఇప్పుడు నాకు కీ చేయడం ఈజీ అయిపోతుంది. కాంట్రాస్ట్ ఉన్నది మనం చేయలేమంటే చెయ్యొచ్చు, బట్ సెమీ కాంట్రాస్టెడ్గా ఉన్నది ఇమేజ్ని కీ చేయడం కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఓకే, ఇది. సో నెక్స్ట్ ఏమో జరుగుతుందంటే ఇక్కడ కానీ నేను కానీ నోడ్ కానీ వేస్తుంటే ఏం జరిగేదంటే ప్రైమరీలో నుంచి కాంట్రాస్ట్ అయిపోయి సాచురేషన్ పెంచుకుని అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేది నాకు. సో అలా కాకుండా దీనిలో ఏ ఇన్ఫర్మేషన్ ఉందో అదే నాకు ఇంకో నోడ్లో కూడా కావాలి. సో అప్పుడు మనకు ప్యారలల్ నోడ్ అవసరం అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ ప్యారలల్ నోడ్ ఏం జరిగింది, 1లో నుంచి 3లోకి వెళ్ళి 3 నుంచి ప్యారలల్ కనెక్టర్లోకి వెళ్ళిపోతుంది. సో ఇదనమాట. సో నేను దీన్ని ఏం చేస్తాను, నేను ఇప్పుడు కొద్దిగా దీన్ని కొద్దిగా మనం స్కిన్ టోన్ వైపు మలుచుకుందాం, స్కిన్ టోన్ వైపుకి మలుచుకుందాం అనమాట. సో ఇది. సో ఇప్పుడు దీన్ని నేను సాఫ్ట్ చేయాలనుకున్నాను నేను స్కిన్ టోన్ని. సో నేనేం చేస్తాను, ఈ ప్యారలల్ నోడ్కి ఇంకొక సీరియల్ నోడ్ యాడ్ చేయొచ్చు. అంటే దీనికి సీరియల్ నోడ్ ఇక్కడ వెళ్ళి నేను లైట్గా బ్లర్ అప్లై చేస్తాను, ఒక పాయింట్, 2 పాయింట్స్. ఈ నోడ్లో ఏముంది, ఎటువంటి కరెక్షన్స్ లేకుండా కేవలం ప్రైమరీ చేస్తుంది. ఆ ప్రైమరీలో నుంచి తీసుకొని స్కిన్ టోన్ చేసుకున్నాను, ఆ ప్రైమరీ నుంచే తీసుకొని నేను బ్యాక్గ్రౌండ్ గ్రీన్స్ మార్చుకున్నాను, ఆ దానిలో నుంచే తీసుకునేసేసి నేను కొంచెం కాంట్రాస్ట్ సాచురేషన్ అప్లై చేశాను. ఇప్పుడు ఈ నోడు ఫార్వర్డ్ అవుతుంది. ఇప్పటి నుంచి మళ్ళీ సీరియల్స్ చేసుకుంటూ పోతాం. This is called parallel. ఇప్పుడు మనం Layer నోడ్ చూద్దాం, Layer మిక్సర్ నోడ్ గురించి చూద్దాం. ఇప్పుడు నా దగ్గర సీరియల్ నోడ్ ఉంది. అంటే ఇంతకుముందు మనం చేసినటువంటి ఈ వర్క్ అంతా కూడా ఇక్కడి నుంచి ఇందులోకి వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే రైట్ క్లిక్, యాడ్ నోడ్, Layer node. Okay, ఇప్పుడు ఈ నోడ్కి నేనేం చేస్తానంటే బ్లర్ అప్లై చేస్తాను. ఇప్పుడు మనం ఈ నోడ్ మీద రైట్ క్లిక్ చేసి చూస్తే కంపోజిట్ మోడ్ అని ఒకటి వచ్చి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ కంపోజిట్ నోడ్ లేదు, ఇక్కడ కంపోజిట్ మోడ్ ఒకటి ఉంటుంది. కంపోజిట్ మోడ్ అంటే ఇది కంపోజిట్ మోడ్ మనం ఎక్కడ చూస్తుంటాం? ఫోటోషాప్లో పైన ఉంటుంది కంపోజిట్ మోడ్లో, ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఉంటాయి, అన్నింటిలో ఉంటుంది. మినీ వాటిలో మన ఎడిటింగ్ డిపార్ట్మెంట్ ఎడిటింగ్ వాటిల్లో కూడా కంపోజిట్ మోడ్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఇందులో నేను బ్లర్ అప్లై చేశాను. దీన్ని నేనేం చేస్తానంటే కంపోజిట్ మోడ్కి వెళ్ళి దీన్ని నేను స్క్రీన్ పెడతాను. స్క్రీన్, ఎస్, స్క్రీన్ పెట్టిన తర్వాత ఇది వస్తుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని బ్లర్ని ఇంత అప్లై చేయకుండా కీలోకి వెళ్ళి తగ్గిస్తాను, కీలోకి వెళ్ళి తగ్గిస్తాను, so that light glow. Okay, ఇది సో ఇది జస్ట్ లైక్ ఆ ఫోటోషాప్ లేయర్ మిక్సర్ లాంటిది ఇదనమాట. Next keyer mixer. Keyer mixer ఏంటంటే మనం కీ చేసినట్టన్నిటిని ఒక దగ్గర మిక్స్ చేయడం. కీ అంటే ఏంటి? ఏదో ఒకదాన్ని ఐసోలేట్ చేస్తాం. ఇందాక మనం స్కిన్ టోన్ వేరుగా తీసుకున్నాం, గ్రీన్స్ వేరుగా తీసుకున్నాం, తర్వాత ఈ రెండు వేరువేరుగా తీసుకున్నాం. సో ఇవన్నిటిని కూడా వేరువేరుగా తీసుకొని ఐసోలేట్ చేసేసి వాటినన్నింటిని కూడా ఒక దగ్గర మిక్స్ చేయడం అనేది కీయింగ్. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు మన దగ్గర ఒక నోడ్ ఉంది, దీన్ని ఆల్ట్ నోడ్. దీనిలో నేనేం చేస్తానంటే క్వాలిఫై చేస్తాను. ఈ స్కిన్ టోన్ ఇక్కడ ప్రెస్ చేస్తే స్కిన్ టోన్, ఓకే, ఇది ఐసోలేట్ చేసాను. So next alt S. Okay, ఇప్పుడు ఏం చేశానంటే ఇందులో గ్రీన్స్ అన్నీ నేను పక్క తీశాను, గ్రీన్స్ అన్నీ పక్క తీశాను. సో టోటల్ గ్రీన్స్, ఈ గ్రీన్స్ పక్క తీశాను. ఇప్పుడు ఎన్ని అయినాయి? రెండు అయినాయి. రెండు కీస్ నేను చేశాను ఇప్పుడు. సో ఈ రెండింటిని ఐసోలేట్ చేశాను. ఇప్పుడు మూడు నోట్స్ మనకున్నాయి. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు దీన్ని వేరు చేసేద్దాం. ఓకే, ఒకసారి వేరు చేసేద్దాం, అన్నిటినీ వేరు చేసేద్దాం. ఓకే, వేరు చేసేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ కీ అయింది కదా, ఈ కీకి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఇక్కడి నుంచే ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. సో ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని గ్రీన్స్ కీ ఐసోలేట్ చేసాం. ఇందులో నుంచి తీసుకొని మనం స్కిన్ని ఐసోలేట్ చేసాం. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒకటి యాడ్ నోడ్, ఒక కనెక్టర్, Add node, key mixer. Okay, ఈ కనెక్టర్ ఏం చేస్తామంటే ఇందులోకి ఆర్జీబీ వెళ్ళిపోయింది. అంటే ఇక్కడి నుంచి ఉన్న ఆర్జీబీ ఇందులోకి వెళ్ళింది, ఇందులో ఉన్న ఆర్జీబీ ఇందులోకి వెళ్ళిపోయింది. కానీ ఇందులో ఉన్న ఆల్ఫా ఇందులోకి వెళ్తుంది, ఇందులో ఉన్న ఆల్ఫా అంటే ఆ కీయింగ్ ఇందులోకి వెళ్ళి ఆ తర్వాత ఈ నోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీని అవుట్పుట్ మనం తీసామన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో ఏంటంటే రెండు కీస్ ఉన్నాయి, ఒకటి ఆ గ్రీను, ఒకటి స్కిన్ టోను. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే వీటిని అన్నిటినీ డీసాచురేట్ చేసేస్తాను. ఓకే, ఏవైతే మనము తీసుకున్నామో కీస్ ఆ రెండు కూడా మనకు డీసాచురేషన్ అయిపోయినాయి. అదేవిధంగా దాన్ని కావాలంటే మనము సాచురేషన్ కూడా చేయొచ్చు. అదేవిధంగా ఆ రెండు కీస్ని మనం సాచురేట్ చేయొచ్చు. సో ఇంకేదైనా మన ఇష్టం వచ్చింది చేయొచ్చు అనమాట. కీ మిక్సర్ అంటే ఏంటంటే కీ అనేది ఎప్పుడు కూడా chroma key, green screen keyer, key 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 అనే పదం ఉంటాం. కీ అనేది ఏంటంటే ఏదైతే ట్రాన్స్పరెంట్ కట్ చేసి ఉంటామో దాన్ని కీ అని అంటారు. సో ఈ కీని ఏం చేస్తామంటే మన రెండు కీస్ని మూడు కీస్ని దానిలోకి ఫిల్ చేస్తాం. సో ఇది కీయర్ మిక్సర్ అనమాట. మల్టిపుల్ కీయర్స్ని ఇందులోకి పంపించి మొత్తం కీని ఇందులో పెడతాం. ఇది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకు ఉపయోగపడుతుంది. మీరు దీని మీద బాగా పనిచేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది మనం ఎక్కడెక్కడ మనకి ఇంపార్టెన్స్ దీనికి ఉందనేది. ఇప్పుడు splitter and combined node. Splitter and combined node అంటే ఏంటంటే మనం చూద్దాం. ఇక్కడ రైట్ క్లిక్ కొడితే add node, there is no node here, splitter and combined node. So మనం colour node node add splitter and combined node. Okay, ఇక్కడ మూడు నోడ్స్ వచ్చాయి. ఒకటి రెడ్, ఇంకోటి గ్రీను, ఇంకోటి బ్లూ. ఇక్కడ ఫస్ట్ నోడ్ ఇదేంటంటే స్ప్లిట్ చేసింది, అంటే ఆ ఆర్జీబీ ఛానల్ని మూడు ఛానల్ని వేరు చేసింది. నెక్స్ట్ ఏం చేసిందంటే మూడు ఛానల్ని కంబైన్ చేసి అవుట్పుట్ ఇచ్చింది నెక్స్ట్ దానికోసం అనమాట. ఇప్పుడు ఇది ఎందుకు స్ప్లిటర్ నోడ్స్ వాడతారంటే, ఎప్పుడైతే సీన్లో పర్టికులర్ కలర్ రెడ్ని, గ్రీన్ని, బ్లూని హెవీగా ఉన్నప్పుడు దాని మీద కంట్రోల్ మనం తీసుకురావాలి అనుకున్నప్పుడు ఇటువంటి టైప్ ఆఫ్ నోడ్స్ వాడతాం, స్ప్లిట్ అండ్ కంబైన్. చూసారా, it works only on green channel. Okay, ఇది ఇప్పుడు గ్రీన్ ఛానల్ మీద పనిచేస్తుంది. గ్రీన్ ఛానల్ మనకు బ్రైట్నెస్ ఇవన్నీ కూడా మనం గ్రీన్ ఛానల్ మీద పనిచేస్తున్నాం. Okay, now green total contrast greens, అదేవిధంగా రెడ్.
రెడ్ కూడా, రెడ్కి ఓ డిఫరెంట్ కాంట్రాస్ట్. ఓకే, బ్లూకి ఓ different contrast. Yes, we got a good look. So ఇది ఇదే విధంగా కాకుండా మనకేంటంటే ఓన్లీ రెడ్స్ ఉన్నాయి, రెడ్ కర్టన్స్ వేస్తున్నారు, దాన్ని కొంచెం ట్వీక్ చేయాలి. ఇవన్నీ చేయాలనుకుంటే స్ప్లిట్టర్ అండ్ కంబైన్డ్ నోడ్ వాడతాము. ఇది స్ప్లిట్టర్, ఇది కంబైన్డ్, ఇది రెడ్, ఇది గ్రీన్, ఇది బ్లూ, మూడు ఛానళ్ళు. So it's a simple thing అనమాట. సో ఇది ఈ రోజుకి నోట్స్ గురించి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తాను. అలాగే మన కలర్ క్రాఫ్ట్ ఇన్స్టిట్యూట్లో ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కూడా, మీరు ఎడిటింగ్ అండ్ కలర్ నేర్చుకోవాలనుకున్నా కూడా you can join or refer చేయొచ్చు. సో నెక్స్ట్ ఇంకొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.